Hi friends, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో మహబూబ్నగర్ పార్లమెంటు లోక్సభ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. Mahabubnagar Lok Sabha నియోజకవర్గం ఎక్కువగా బీసీల జనాభా అత్యధికంగా 60% పైగా బీసీల జనాభా ఉన్నారు. లోక్సభ నియోజకవర్గ పరిధిలో కొడంగల్, మక్తల్, నారాయణపేట్, దేవరకద్ర, మహబూబ్నగర్, జడ్చర్ల, షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గంలో గతంలో ఇక్కడ నుండి ఇద్దరు బీసీ నాయకులు ఎంపీలుగా ఈ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఒకరు గౌడ సామాజిక వర్గం నుండి మల్లికార్జున్ కాగా మరొకరు పద్మశాలి సామాజిక వర్గం నుండి డి విఠలరావు. ముఖ్యంగా ఈ నియోజకవర్గం నుండి ప్రధాన రాజకీయ పార్టీలు బీసీ నినాదంతో బరిలో నిలవాలన్న తలంపుతో ఉన్నట్టు తెలుస్తుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో అన్ని ప్రధాన పార్టీలు బీసీలకి అవకాశం ఇవ్వాలన్న తలంపుతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జాతీయ పార్టీ BJP బీసీసీఎం నినాదంతో ఎన్నికల్లో పోటీ చేయగా, ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికలు కూడా బీసీ నినాదంతో పోటీ చేయాలని భారత ప్రధాని నరేంద్ర మోడీ బీసీ వర్గానికి చెందిన వ్యక్తి కావడం వల్ల తిరిగి మరోసారి బీసీ పీఎంని మోడీ గారిని చేయాలన్న సంకల్పంతో BJP నాయకత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అందుకు అనుగుణంగానే మహబూబ్నగర్ లోక్సభ పరిధిలో బీసీల అభ్యర్థుల కొరకు వేట ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు ప్రాతినిధ్యం కల్పించాలన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు తాను గతంలో ప్రాతినిధ్యం వహించిన గద్వాల శాసనసభ నియోజకవర్గాన్ని బీసీలకు, అందులో అత్యధిక జనాభా కలిగిన వాల్మీకి బోయలకు కేటాయించి తనకు బీసీల పట్ల ఉన్న ప్రేమను చాటుకున్నారు. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో కూడా బీసీ అభ్యర్థిని రంగంలోకి దించే విధంగా హైకమాండ్ను ఒప్పించి మహబూబ్నగర్ లోక్సభ స్థానంలో బీసీలకు అవకాశం కల్పించాలన్న సంకల్పంతో డీకే అరుణ ఉన్నట్టు తెలుస్తుంది. దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో సగర ఉప్పర్లు కాదని తన సొంత సామాజిక వర్గానికి టికెట్ ఇప్పించుకొని మహబూబ్నగర్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో తన తనయుడికి టికెట్ ఇప్పించుకున్న BJP జాతీయ నాయకుడు ఏపీ జితేందర్ రెడ్డి ప్రస్తుతం జరగబోతున్న లోక్సభ ఎన్నికల్లో బీసీలకి అవకాశం ఇవ్వాలన్న పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తుంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రెండు లోక్సభ స్థానాల్లో ఒకటి ఎస్సీ రిజర్వ్డ్ కాక మరొకటి జనరల్ స్థానం. జనరల్ స్థానం నుండి బీజేపీలో సీనియర్గా ఉన్న Shanti Kumar ఉన్నతమైన ఉద్యోగాన్ని వదులుకొని పార్టీ కోసం, సిద్ధాంతాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి. తెలంగాణ యోగి, పాలమూరు మోడీగా బండారు Shanti Kumar పేరు గడించారు. ఉమ్మడి జిల్లాలో బలమైన కేడర్ కలిగిన బీసీ మున్నూరు సామాజిక వర్గానికి చెందిన నేత, ప్రజాబంధు, మృదు స్వభావి, నిస్వార్థపరుడు, పార్టీకి వీర విధేయుడు. ప్రస్తుతం తెలంగాణ BJP పార్టీకి కోశాధికారిగా కొనసాగుతున్న బీసీల ముద్దుబిడ్డ బండారు Shanti Kumar కు రంగంలోకి దించితే లోక్సభ నియోజకవర్గ పరిధిలోని అన్ని బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతుతో సునాయాసంగా గెలవచ్చన్న అభిప్రాయం జిల్లా BJP నాయకులకు ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో BJP జాతీయ నాయకులు డీకే అరుణ, ఏపీ జితేందర్ రెడ్డి లాంటి మేధావులు బీసీలకు ప్రాతినిధ్యం ఇచ్చి ఇక్కడ నుండి మోడీ గారికి బీసీ ఎంపీని గిఫ్ట్గా ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. Thank you.